Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో వృషభ రాశి ఎవరిదైతే ఉందో మీది మీది వృషభ రాశి అయి ఉంటే సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీకోసం ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, మీ లవ్ రిలేషన్ బ్యాలెన్స్లోకి వస్తుందా లేదా అనేది ఈ రీడింగ్లో చూద్దాం. ఎవరైతే వృషభ రాశిలో ఉన్నారో ఇది వాళ్ళకి వర్తిస్తుంది. వృషభ రాశి మీది అయి ఉంటే మీ పర్సన్ మీకోసం ఎలాంటి ఆలోచనలో ఉన్నారు, ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, అసలు ఎలాంటి స్థితిలో ఉన్నారు అనేది ఈ రీడింగ్ చూద్దాం. ఓకే, వృషభ రాశి వాళ్ళకి చెందుతుంది ఇది. మీది వృషభ రాశి అయి ఉంటే ఇది నేను చూసేది మీ రాశులు చూస్తున్నాను, మీ పర్సన్ రాశులు కాదు. ఓకేనా? సో మీ పర్సన్ ఎలాంటి ఆలోచనలో ఉన్నారు మీ గురించి, వృషభ రాశి వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Seven of swords, the fool, justice, the lovers. Seven of swords clarification పాప, queen of swords, the fool clarification, the sun and justice clarification, knight of cups and the lovers clarification, four of wands. Wow, super super. ఎవరైతే మీది వృషభ రాశో మీ పర్సన్ ఇక్కడ మీకు చూడండి ఎంత బాగుందో రీడింగ్. ఇక్కడ క్లారిఫికేషన్ చేశాను సెవెన్ ఆఫ్ సోర్డ్స్. మీ పర్సన్ లైఫ్లో ఒక ఫీమేల్ ఉన్నారు. వాళ్ళు ఎవరు అంటే క్వీన్ ఆఫ్ సోర్డ్స్. ఈ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఇది ఫ్యామిలీ అయి ఉండొచ్చు. ఇక్కడ ఫ్యామిలీని చూపిస్తుంది, ఎందుకంటే the sun family చూపిస్తుంది. The sun meaning family, society, okay, status, name, fame, father ఇవన్నీ వస్తాయి. సో ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఫీమేల్ చూపిస్తుంది, ఫీమేల్ ఎనర్జీ ఉన్నారు. ఎవరు? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అనే పర్సన్ ఇక్కడ మీ పర్సన్ని ఇక్కడ చాలా చాలా మ్యానిపులేటింగ్ చేస్తున్నారు. చూసారా? ఇక్కడ seven of swords, seven of swords ఏంటి అని నేను క్లారిఫికేషన్ చేస్తే, ఎవరైతే ఫీమేల్ ఎనర్జీ ఉన్నారో ఒక సిస్టర్ అయి ఉండొచ్చు, ఒక మదర్ అయి ఉండొచ్చు, ఒక వదిన అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. సో ఆ పర్సన్ లేకపోతే బయట వాళ్ళైనా సరే ఎవరైనా అయి ఉండొచ్చు. ఆ పర్సన్ మీ పర్సన్ని ఇక్కడ చాలా చాలా మ్యానిపులేటింగ్ చేస్తున్నారు. మీ పర్సన్ మనసుని మార్చడానికి ట్రై చేస్తున్నారు. చాలా అబద్ధాలు చెప్తున్నారు, చాలా మాటలు నూరిపోస్తున్నారు ఇక్కడ మీ పర్సన్ మనసుని మార్చటానికి, తన మైండ్ని మార్చటానికి. ఓకే, ఇక్కడ the sun clarification పాప, ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఫ్యామిలీ అండి. Three of pentacle, the sun family చూపిస్తుంది. ఫ్యామిలీ మెంబర్సే ఇక్కడ మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. ఫ్యామిలీ మెంబర్స్లోనే మదర్ కానీ, సిస్టర్ కానీ, వదిన కానీ ఎవరైతే ఉన్నారో, ఈ రిలేషన్ గిట్టని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ అయితే చాలా మ్యానిపులేటింగ్ చేస్తున్నారు. వారు చాలా చాలా మ్యానిపులేటింగ్ చేస్తున్నారు. మీ పర్సన్ని చాలా మైండ్ మార్చడానికి, మనసు మార్చడానికి వాళ్ళ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు ఫ్యామిలీ మెంబర్స్. ఇక్కడ ఈ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అనేవాళ్ళు చాలా రూడ్ పర్సన్స్ అనమాట. చాలా సీరియస్ పర్సన్స్, చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. అండ్ అండ్ సొసైటీలో వాళ్ళకి ఎంతసేపు ప్రాక్టికల్గా ఉండటము, లగ్జరీగా ఉండటము, స్టేటస్గా స్టేటస్ ప్రాబ్లమ్స్ వీళ్ళకి ఏంటంటే స్టేటస్ చూపించుకోవటము, లగ్జరీ చూపించుకోవటము, సీరియస్నెస్తో ఉండటము, ప్రాక్టికల్గా ఆలోచించటము, అండ్ చాలా రూడ్ కమ్యూనికేషన్స్ ఉంటాయి. చాలా ఈగో యాటిట్యూడ్ ఉంటుందన్నమాట వీళ్ళకి. అండ్ కంట్రోల్ చేసే గుణం కూడా ఉంటుంది. అవతల పర్సన్ని కంట్రోల్ చేయటము, మ్యానిపులేటింగ్ చేయటము, అవతల పర్సన్ని గ్రిప్లో పెట్టుకోవటము, ఇవన్నీ ఈ క్వీన్ ఆఫ్ సోర్డ్స్కి తెలుసు. సో ఎవరైతే తన ఫ్యామిలీ మెంబర్స్లో ఈ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఉన్నారో వారు మీ పర్సన్ని ఇక్కడ మ్యానిపులేటింగ్ చేస్తున్నారు. మీ పర్సన్ మనసుని మార్చడానికి ట్రై చేస్తున్నారు. తన మైండ్ని ఖరాబ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్ అయితే ఏం ఆలోచిస్తున్నారు అంటే ఈ రిలేషన్ పరంగా the fool ఎనర్జీని కూడా క్లారిఫికేషన్ చేద్దాం. The fool clarification పాప. Eight of coins, the fool clarification, the Hierophant. చూడండి ఇక్కడ the hierophant ఏం చూపిస్తుంది ఇక్కడ? The fool. Family members ఇక్కడ మీ ఇద్దరి మధ్యన స్టేటస్ ప్రాబ్లమ్స్ ఉండి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్యన హండ్రెడ్ పర్సెంట్ స్టేటస్ ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే క్యాస్ట్, కల్చర్, ఏజ్ గ్యాప్, ఈ ప్రాబ్లమ్స్ వలన ఈ మీ రిలేషన్ని ఇక్కడ ఫ్యామిలీ మెంబర్ యాక్సెప్ట్ చేయట్లేదు. ఇక్కడ చాలా వరకు ఫైనాన్స్ ప్రాబ్లమ్స్, స్టేటస్ ప్రాబ్లమ్స్ చూపిస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే ఈ రిలేషన్లో వర్క్ చేయాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో వర్క్ చేయాలంటే తను ఏ సిచ్యువేషన్లో అయితే తను కండిషన్స్ పెడుతున్నారో, తనకి కంట్రోల్ చేస్తున్నారో ఆ సిచ్యువేషన్ నుంచి తను కేర్ ఫ్రీ అవ్వాలనుకుంటున్నారు. The hierophant clarification పాప. Yes, the Hierophant clarification, the Hermit. చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారండి మీ పర్సన్. ఏం ఓవర్ థింకింగ్ చేస్తున్నారు? ఐసోలేషన్ ఫీల్ అవుతున్నారు. Nine of wands. ఇక్కడ మీ పర్సన్ ఈ ఫ్యామిలీ మెంబర్స్కి భయపడుతున్నారు యాక్షన్ తీసుకోవటానికి. బట్ మీతో అయితే ఈ రిలేషన్లో వర్క్ చేయాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో మీ ఇద్దరి మధ్యన ఉన్న డిఫరెన్సెస్ గురించి ఫ్యామిలీకి భయపడుతున్నారు, సొసైటీకి భయపడుతున్నారు, ఇక్కడ ఫియర్ ఎనర్జీలో ఉన్నారు. బట్ ఈ రిలేషన్ పరంగా పాసిబిలిటీస్ని వెతుకుతున్నారు ఇంకా. ఓకే, ఫూల్ ఎనర్జీ ఏం చెప్తుందంటే కేర్ ఫ్రీ అయిపోవాలనుకుంటున్నారు. ఏ సిచ్యువేషన్లో అయితే తను స్టక్ అయి ఉన్నారో ఆ సిచ్యువేషన్ నుంచి తను కేర్ ఫ్రీ అవ్వాలనుకుంటున్నారు.
జస్టిస్ క్లారిఫికేషన్ చేయండి పాప, జస్టిస్ క్లారిఫికేషన్ చేయండి. ఈ మీ clarification justice. Yes, hundred percent. ఎక్కడైతే తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో, ఎక్కడైతే తను the hanged man పొజిషన్లో ఉన్నారో, ఎక్కడైతే తను ఫియర్ ఎనర్జీలో ఉన్నారో, ఐసోలేషన్ ఫీల్ అవుతున్నారో, లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారో, ఆ సిచ్యువేషన్ నుంచి మీ పర్సన్ వాక్అవే చేయాలనుకుంటున్నారు. ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేయాలనుకుంటున్నారు. జస్టిస్ మీనింగ్ కర్మబంధం. ఆ కర్మబంధం నుంచి తను పూర్తిగా రిలీజ్ అవ్వాలనుకుంటున్నారు. రిలీజ్ అయ్యి ఏంటి ఇక్కడ మీ రిలేషన్లో the lovers, me పర్సన్ మీ విషయంలో చాలా అన్కండిషనల్ లవ్ చేస్తున్నారు. ఓకే, చాలా అన్కండిషనల్ లవ్ చేస్తున్నారు. ఈ రిలేషన్లో హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ కోరుకుంటున్నారు, రీస్టార్ట్ కోరుకుంటున్నారు, మీతో న్యూ బిగినింగ్స్లోకి రావాలని కోరుకుంటున్నారు. అండ్ తన ప్రేమని, తన ఎమోషనల్స్ని, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. మీకు లవ్ ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీకు లవ్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ తను మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వటానికి మీ లైఫ్లోనికి తిరిగి రావాలనుకుంటున్నారు. డెఫినెట్గా మీకు లవ్ మ్యారేజ్ కమిట్మెంట్ మీ పర్సన్ డెఫినెట్గా ఇచ్చి తీరుతారు. మీ పర్సన్ డెఫినెట్గా మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి రాబోతున్నారు. తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేయడానికి రాబోతున్నారు. ఈ రిలేషన్లో తిరిగి రీయూనియన్లోకి రాబోతున్నారు, రీస్టార్ట్ చేయబోతున్నారు. ఇది ఎవరైతే వృషభ రాశిలో ఉన్నవారు ఉన్నారో వారికి వర్తిస్తుంది ఈ రీడింగ్ మొత్తం. ఓకే, మీ గురించి తీస్తున్నాను ఇవి. ఈ రాశులు మీ గురించి, మీ పర్సన్ గురించి కాదు. ఓకే, మీది వృషభ రాశి అయితే ఇది వారికి వర్తిస్తుంది. ఇది మీ పర్సన్ యాక్షన్ ఎనర్జీస్ అనమాట. ఓకే.